అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. వాళ్ళ 28th January Monday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది కూడా చూద్దాం. మేజర్గా డొనాల్డ్ ట్రంప్ అధికార పగ్గాలు చేపట్టారు శ్వేత సౌధంలో. ఆయన మాట్లాడిన మాటలు మరొక్కసారి అమెరికా విలువ పెంచాలి, ఇంతకాలం అమెరికా విలువ, అమెరికా పరపతి ప్రపంచవ్యాప్తంగా దిగజారిపోయింది, ఇక మరొకసారి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చివరిలో కొద్దిగా ప్రసంగం మాత్రం చూశాను. But India and China, especially చైనాను ఆయన సందర్శించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏదైతే ఇంతకాలం చైనాతో గొడవ, ఒక ట్రేడ్ వార్ లాంటిది నడుస్తుందో ఫస్ట్ ఈయనే మొదలుపెట్టారు. ఆ ట్రేడ్ వార్ సంబంధించి ఆ ట్రేడ్ వార్ని శాంతియుతంగా పరిష్కరించుకోవటానికి, అలాగే మరిన్ని చర్యలు వాళ్ళ విషయంలో తీసుకోకుండా జాగ్రత్త పడుతూ రెండు దేశాలు సయోధ్యతో ముందుకు నడవాలన్న అంశాల మీద ఆయన చైనా విజిట్ చేయాలనుకుంటున్నారు. At the same time possible trip to India. So పక్కనే చైనా తర్వాత ఇండియా ట్రిప్ కూడా ఆయన చేయాలనుకుంటున్నారు. ఇండియాతో కూడా అక్కడ మాట్లాడాలనుకుంటున్నారు. ఎందుకంటే రెండు దేశాలతో ఈ టారిఫ్స్కి సంబంధించి ప్రధానమైన ఇష్యూ ఉంది డొనాల్డ్ ట్రంప్ గారికి. సో అంతకంటే ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఏమైనా ఆర్డర్స్ ఇస్తారా, H1B వీసాల పరిస్థితి ఏంటి, టారిఫ్ హైక్స్ ఏంటి, ఇవన్నీ చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి. సో ఇక్కడి నుంచి అంటే మనకి ఫిబ్రవరి ఆల్మోస్ట్ ఫిబ్రవరి థర్డ్ వీక్ వరకు కొంచెం ఒక 1 మంత్ కొద్దిగా టఫ్ టైమ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈయన అధికారంలోకి వచ్చారు, తర్వాత మనకు బడ్జెట్ ఉంది, తర్వాత Reserve Bank of India policy ఉంది. సో చాలా చాలా న్యూస్ ఫ్లో మార్కెట్స్ ఉన్న తరుణంలో కొద్దిగా ఆచితూచి అడుగులు వేసుకోవడం, విపరీతమైన ఉత్సాహం పనికి రాకపోవచ్చు మార్కెట్స్లో. బట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో లేదా ఆయన టీం చైనా సందర్శించాలనుకుంటున్న వ్యాఖ్యల నేపథ్యంలో ఏషియన్ మార్కెట్స్లో అయితే ఇవాళ కొద్దిగా పాజిటివ్ మొమెంటం ఉంది. Hong Kong 1.5%, Shanghai 0.5%, Nikkei 1.5% మేర లాభాలతో యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తున్నాయి. గోల్డ్ పరంగా $2,740 దగ్గర as of now gold trade అవుతుంది. ఆయిల్ $80 పైనే ట్రేడ్ అవుతూ వస్తుంది. అండ్ క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $1,00,000 పైనే ఉంది. అలా Trump themed meme coin Solana దాదాపు 12% మేర పెరిగింది అనేది కూడా ఒక update. India is staring at an oil shock as US sanctions on Russian crude loom. మనకు కూడా ఎందుకంటే రష్యా మీద శాంక్షన్స్ విధించిన తరుణంలో మనం పరోక్షంగా, నాట్ పరోక్షంగా, ప్రత్యక్షంగా ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువ. ఎందుకంటే ఇంతకాలం మనకు దొరుకుతున్న చీపర్ ఆయిల్ అనేది ఇక ఉండబోదు, దాని ఎఫెక్ట్ ఉంటుంది. మన మధ్య ఏదో చైనా రష్యా మధ్య మన మధ్య ఉన్న పటిష్టమైన బంధానికి కొద్దిగా ఇబ్బందులు కూడా పడే అవకాశం కూడా ఉంటుంది వీటన్నిటి నేపథ్యంలో. సో ఇవన్నీ కూడా తర్వాత తర్వాత పరిణామాలు మనం కొద్దిగా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి.
ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. 11వ సెషన్లో కూడా దాదాపు 3,318 కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయడం చూసాం. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ 22వ కన్సిక్యూటివ్ సెషన్లో కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. లాస్ట్ trading సెషన్లో 2570 వర్త్ ఆఫ్ క్రోర్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. రూపీ మరొక 7 పైసలు క్షీణించి 86 రూపాయల 61 పైసల దగ్గర ఉంది. ఇవాళ APL Apollo, Central Bank of India, Dixon Technologies, Indian Overseas Bank, IRFC, ICICI Securities, L&T Finance, Paytm, Newgen Soft and Zomato companies results announce చేయబోతున్న జాబితాలో అయితే ఉన్నాయి. టెక్ మహీంద్రా రెవెన్యూ 0.2% మేర క్షీణించింది. మార్జిన్స్ 9.6 నుంచి 10.2 శాతానికి పెరిగాయి. నెట్ ప్రాఫిట్ 21.4% మేర క్షీణించింది. మార్కెట్ అంచనాల కంటే కొద్దిగా నిరుత్సాహకర ఫలితాలని టెక్ మహీంద్రా వెల్లడించింది. విప్రో మార్జిన్స్ ఒకటి పాజిటివ్గా ఉన్నాయి అండ్ విప్రో డీసెంట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. కోటాక్ మహీంద్రా రిజల్ట్స్ వచ్చాయి. నెట్ ప్రాఫిట్ 10% మేర పెరిగింది. ఎన్పిఏ 1.49 నుంచి 1.5కి, నెట్ ఎన్పిఏ 0.43 నుంచి 0.41%కి తగ్గింది. ఆర్బీఎల్ బ్యాంక్ నిరుత్సాహకర ఫలితాలని వెల్లడించింది. నెట్ ప్రాఫిట్లో 86% మేర క్షీణత నమోదవడం చూసాం. నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ 3% మేర పెరిగింది. Indian hotels రెవెన్యూ దాదాపు 30% మేర పెరగా ప్రాఫిట్లో 32% మేర జంప్. రామకృష్ణ ఫోర్జింగ్స్ రెవెన్యూ 8% మేర పెరిగింది. ప్రాఫిట్ 14.7% మేర మాత్రమే పెరిగింది. జియో ఫైనాన్షియల్ రెవెన్యూ 8.3% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ అంతకుముందు 294 కోట్లు ఉంది, ఇప్పుడు 295 కోట్ల రూపాయలకి మాత్రమే పరిమితమైంది. పెద్దగా అప్డేట్ అయితే ఏం లేదు. స్టాక్స్ పరంగా Tata Steel, the company files curative petition Supreme Court challenging Odisha's tax on mineral land. And Unitech, the company has announced the divestment of Unitech Power Transmission for 509 million. ఒకటి వీళ్ళకి 170 కోట్ల రూపాయల మేర జిఎస్టీ డిమాండ్ ఆర్డర్ వచ్చింది ఎస్ఆర్ఎఫ్కి వడోదర ట్యాక్స్ అథారిటీ నుంచి. ర్యాలీస్ ఇండియా ఒక సోలార్ పవర్ ప్లాంట్ని రెన్యూబుల్ ఎనర్జీ ఒకటి ఏర్పాటు చేయబోతోంది, 20 నుంచి 27 కోట్ల రూపాయల వర్త్. మిందా కార్ప్ 49% మేర వాటాని ఫ్లాష్ ఎలక్ట్రానిక్స్ కంపెనీలో వాటా కొనుగోలు చేసింది. ఇన్ఫో ఎడ్జ్ దాదాపు 90 కోట్ల రూపాయలు స్టార్టప్ ఇన్వెస్ట్మెంట్స్లో వాళ్ళు పెట్టుబడి పెట్టబోతున్నారు. ITD Cementation, the company has received an arbitral award of 12 crores from the arbitral tribunal concerning various claims. అదొకటి 12 కోట్ల రూపాయలు వీళ్ళకి వచ్చింది. ఇండస్ఇండ్ బ్యాంక్కి 7 కోట్ల రూపాయల మేర పెనాల్టీకి సంబంధించిన ఆర్డర్ ఒకటి వచ్చింది. ఇవి స్టాక్స్ పరంగా చూస్తేనేమో మనకి మరిన్ని స్టాక్స్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఇంకా అప్డేట్ ఏమైనా ఉందేమో. ఆర్బీఎల్ బ్యాంక్ బలహీనత, Jio, Wipro, Paytm, IDBI Bank and Zomato ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. మోతిలాల్ ఓస్వాల్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Adani Energy Solutions has won the two new transmission projects. దాదాపు దీనివల్ల ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్ట్స్ రావడం వల్ల దాదాపు 55,000 కోట్ల రూపాయల మేర ఆర్డర్ బుక్ ఉంది కంపెనీ దగ్గర. ఇండస్ఇండ్ బ్యాంక్ సిఎఫ్ఓ రాజీనామా చేశారు.
సిఎఫ్ఓ ఎప్పుడైనా రాజీనామా చేశారు అంటే మెయిన్గా సిఈఓ కానీ సిఎఫ్ఓ కానీ రాజీనామా చేస్తున్నారంటే కంపెనీలో, ఎందుకంటే ఇన్ అండ్ అవుట్ తెలిసిన వ్యక్తులు సిఎఫ్ఓ. సో ఏది ముందు సమాచారం లేకుండా ఇతర ఆపర్చునిటీస్ ఎక్స్ప్లోర్ చేయడం కోసం వెళ్తున్నాం, పర్సనల్ రీజన్స్ కోసం వెళ్తున్నామంటేనే కొద్దిగా ఆ స్టాక్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. హిటాచి దాదాపు 4,200 కోట్ల రూపాయల మేర నిధులు సమీకరించబోతోంది. గ్లాండ్ ఫార్మాకి USFDA issues EIR inspection establishment inspection report అంటారు ఫర్ వాళ్ళ పాశమైలారం ప్లాంట్కి. సో ఇవి Zomato రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతోంది ఇవాళ. దాదాపు 63% మేర రెవెన్యూ, 66% మేర రెవెన్యూలో జంప్ ఉండవచ్చు when compared with last year అనేది కూడా ఒక అప్డేట్. బ్లింకిట్ బాగా స్ట్రాంగ్ గ్రోత్, దాదాపు 100%కి పై వృద్ధిని నమోదు చేయవచ్చు అనేది కూడా ఒక స్ట్రాంగ్ అప్డేట్ అయితే ఉంది Zomato కి సంబంధించి. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో India looks to bring more women into workforce. Q3 numbers modest, Reliance IT ఇంకా make presence felt. So Reliance ఈసారి రిజల్ట్స్ కొద్దిగా పాజిటివ్ రావడం వల్ల సిల్వర్ లైనింగ్ అయితే ఉంది. ఓవరాల్గా 177 కంపెనీస్ మేర ఈ రిజల్ట్స్ అనౌన్స్ చేయగా వాటిలో నుంచి కొన్ని శాంపుల్స్ తీసుకొని 171 కంపెనీస్ నుంచి శాంపుల్ తీసుకొని చేసిన డేటా ప్రకారం చూస్తే రెవెన్యూ దాదాపు 7.7% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 8.2% మేర పెరిగింది. When compared with last year కొద్దిగా డీసెంట్ గ్రోత్ని కంపెనీస్ అనౌన్స్ చేసినట్టు చెప్పుకోవాలి. Operating profit margin last year 19.3 ఉండేది, ఇప్పుడు 20.4%కి పెరగటం కూడా ఓవరాల్గా ఈసారి రిజల్ట్స్ మరీ అంత తీసుకట్టుగా లేవు అనేది కూడా ఒక సంకేతంగా భావించాలి. నిఫ్టీ 22,800 నుంచి 23,800 రేంజ్ మధ్య ఉండే అవకాశాలు ఉన్నాయనేది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. అండ్ అసిత్ మెహతా మాటల అంటే వాళ్ళ విశ్లేషణ ప్రకారం మార్కెట్ బ్రెత్ కొద్దిగా సబ్డ్యూడ్గానే ఉంది. 37% ఆఫ్ the stocks మాత్రమే 200 డే మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతున్నాయి. సో దీనివల్ల కొద్దిగా వీక్నెస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో select stocks continue to show strong traction and upward momentum. So అలా ఇన్సూరెన్స్ స్టాక్స్ని ఎస్బీఐ లైఫ్, హెచ్డిఎఫ్సి లైఫ్ లాంటివి కొద్దిగా రెసిలియన్స్ కనబరచవచ్చు అనేది వాళ్ళ ఆలోచన. ఎస్ఆర్ఎఫ్, నవీన్ ఫ్లోరిన్ మంచి ప్రామిసింగ్ యాక్షన్ కనిపిస్తున్నాయి ప్రైస్ యాక్షన్ ప్రకారం. స్టాక్స్ లైక్ బయోకాన్, మారికో, ఎయిర్టెల్ ఇవి కూడా మంచి స్ట్రెంగ్త్ కనబరుస్తున్నాయని చెప్పి అసిత్ మెహతా చెప్తుంది. మిరే అసెట్ షేర్ ఖాన్ ప్రకారం సైకలాజికల్ లెవెల్ 23,000 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. అది బ్రీచ్ అవుతే డౌన్ సైడ్ రిస్క్ మరింతగా ఉండొచ్చు అనేది కూడా వీళ్ళ ఆలోచన. ఇప్పుడు 22,670 దాకా వీళ్ళ ఆలోచన ఉంది. స్టాక్స్ పరంగా బెర్జర్ పెయింట్స్ని కొనుగోలు చేసి with stop loss of 450, target price of 495 చెప్తున్నారు. అలాగే గోద్రేజ్ కన్జ్యూమర్ 1165 స్టాప్ లాస్తో 1255 వరకు కొనుగోలు చేయొచ్చు అనేది వీళ్ళ ఆలోచన. అండ్ మీరు పాస్ చేసుకొని మిగిలిన ఒకసారి చదువుకోవచ్చు. ట్రంప్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎఫ్పిఐస్ ఇప్పటివరకు 44,400 crores worth of స్టాక్స్ని మార్కెట్స్ నుంచి పుల్అవుట్ చేశారు. JSW Steel arm to raise 2,600 crores for ThyssenKrupp, అదొకటి. అలాగే మోతిలాల్ ఓస్వాల్ తనపై వచ్చిన ఆరోపణలు కొట్టివేసింది. కళ్యాణ్ జ్యువెలర్స్ నుంచి బ్రైబ్ తీసుకొని, కొద్దిగా ముడుపులు తీసుకొని ఈ స్టాక్స్ని కొనుగోలు చేశారన్న ఒక వార్తలు నేపథ్యంలో కళ్యాణ్ జ్యువెలరీ స్టాక్లో గత కొద్ది రోజు నుంచి హ్యూజ్ సెల్ ఆఫ్ అయితే చూస్తున్నాము. స్టాక్స్లో ఆల్మోస్ట్ 25 to 30% మేర క్రాక్ అయితే అయింది. సో ఈ నేపథ్యంలో ఈ వార్తలను, వస్తున్న ఆరోపణలను ఖండించింది మోతిలాల్ ఓస్వాల్. స్టాక్ స్ప్లిట్ అనేది ఈ మధ్య కంపెనీస్ విపరీతంగా చేస్తున్నాయి. చిన్న చిన్న కంపెనీస్ అన్నీ కూడా స్టాక్ స్ప్లిట్ అనేది నథింగ్ బట్ 100 రూపాయల నోటుని బయటికి వెళ్ళి చిల్లర తీసుకుంటే 10 రూపాయలు నోట్లు 10 వస్తాయి. సో దానివల్ల విలువ ఏం మారదు మనకి. సో స్టాక్ స్ప్లిట్ చేయడం వల్ల రీటైలర్స్కి మరింతగా అందుబాటులోకి వస్తుంది అనేది వాళ్ళ ఆలోచన. అంటే 10 రూపాయల స్టాక్ కొనకుండా 1 రూపాయి స్టాక్ కొంటే అది 1 రూపీ ఫేస్ వాల్యూ ఉన్న స్టాక్ కొన్నా పెద్ద ప్రయోజనం లేదు. కాకపోతే రీటైలర్స్ గేమ్ ఆడుకోవడానికి చేస్తున్న కంపెనీస్ చేస్తున్న ట్రిక్ మాయాజాలం ఇది. సో స్టాక్ స్ప్లిట్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య ఒక కంపెనీని సెబీ అందులో జరుగుతున్న అవకతవకల్ని గుర్తించి 11 రోజుల్లోనే దాని మీద యాక్షన్ తీసుకుని మరింత డ్యామేజ్ జరగకుండా కాపాడింది. సో చిన్న చిన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి 10 సార్లు కాదు, ఒకటికి 1000 సార్లు ఆలోచించి పెట్టండి ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో. అదాని గ్రూప్ రెండు అంటే వరల్డ్లోనే టాప్ కంపెనీస్ అట ఈ రెండు లిటిగేషన్ని హ్యాండిల్ చేసే కంపెనీస్. ఆ రెండు కంపెనీస్ని US law firms Kirkland and Ellis and Quinn Emanuel Sullivan LLP కంపెనీస్ని hire చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళ మీద సివిల్ క్రిమినల్ కంప్లైంట్స్ ఎస్ఈసీలో దాఖలైనడంతో అక్కడ వీటితో పోరాడటానికి అదాని గ్రూప్ కంపెనీస్ రెండు లా ఫర్మ్స్ని హైర్ చేసుకున్నాయి. Hindenburg promoter, Hindenburg owner Nate Anderson మీద కూడా తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ఆయన కెనడియన్ హెడ్జ్ ఫండ్స్తో చేతులు కలిపి బేరిష్ రిపోర్ట్స్ తయారు చేయడానికి డేటాను బ్రీచ్ చేశారు. అలాగే వాళ్ళ నుంచి డేటాను తీసుకోవడము, వాళ్ళకి అవసరమైన కొద్దిగా డేటా ఇవ్వడము, వీక్ డేటా అన్నది కూడా ఒక ఆరోపణలు తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. సో దీని మీద ప్రస్తుతం తీవ్రమైన దుమారం అయితే రేగింది. ఈ తర్వాత ఎస్ఈసి దాకా వెళ్తుందా, తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా మనం చూడాలి. Hospitality company OYO readying to file IPO papers in the first quarter, అదొకటి. ఇండియన్ టెక్కీస్ కొద్దిగా భయపడుతున్నారు, ట్రంప్ వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఆయన చేసిన వ్యాఖ్యలకు ఆర్డర్స్ రూపంలో వస్తాయా లేదా అన్నది కూడా వేచి చూస్తున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో little to cheer for early bird showing already మనం మాట్లాడుకున్నాం. Tesla rival VinFast readies India drive for export hub. Okay.
అండ్ సీమెన్స్ 21% మేర క్షీణించింది గత కొద్ది కాలం నుంచి. జెఫ్రీస్ బై రేటింగ్ ఇస్తూ స్టాక్లో మరింతగా పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఉంది, కొద్దిగా రికవర్ అయ్యేందుకు అవకాశం ఉన్నాయన్నట్టుగా కూడా చెప్తుంది సీమెన్స్కి సంబంధించి. అండ్ మెజారిటీ మార్కెట్ మూడ్ కొద్దిగా బలహీనంగా ఉంది యాజ్ ఆఫ్ నో అయితే కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఆయిల్ ప్రైజెస్ కొద్దిగా పెరుగుతున్నాయి, రూపీ వీక్ అవుతుంది, యుఎస్లో యుఎస్ పాలసీలో అన్సర్టనిటీ ఉంది, రేట్ కట్స్ యుఎస్ ఫెడ్ చేస్తుందా లేదా అన్న తెలీదు, మనకి కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇవన్నీ కూడా చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్న తరుణంలో కొద్దిగా అగ్రెసివ్ పొజిషన్స్ తీసుకోకపోవడమే మంచిది. హావెల్ స్టాక్ మేబీ కొద్దిగా స్పార్క్ లూజ్ అవుతుంది, ఈసారి మార్జిన్స్ ఇంపాక్ట్ అయ్యాయి, కొద్ది గొప్ప రెవెన్యూ బాగానే ఉన్నప్పటికీ కూడా పర్ఫార్మెన్స్ మాత్రం అంత గొప్పగా లేదు అనేది కూడా హావెల్స్ మీద ఈ update. And renewable energy stocks last 5 year average తీసుకుంటే ఈవీటీ ఎబిటా ప్రకారం లాస్ట్ 5 year Tata power 11.5 ఉండేది, ఇప్పుడు 11.9 దగ్గర ట్రేడ్ అవుతుంది. అంటే దానికంటే 5 year average కంటే స్టాక్ ట్రేడ్ అవుతుంది గరిష్టంగా. టోరెంట్ పవర్ అదే పరిస్థితి, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ అదే పరిస్థితి. అయితే చిన్న స్టాక్స్ లైక్ సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ 17.4 ఉండేది ఈవీ ఎబిటా వాల్యుయేషన్, అది ఇప్పుడు 14.8, అంటే కొద్దిగా చీపర్ వాల్యుయేషన్ దగ్గర దొరుకుతుంది. అదాని ఎనర్జీ పరిస్థితి, ఎన్ఎల్సీ లాంటివి కొద్దిగా చీపర్గా దొరుకుతున్నప్పటికీ రెన్యూవబుల్ ఎనర్జీలో భారీగా నిధులు కమిట్ చేసే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అని కూడా ఈ స్టోరీ సారాంశం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.